రాష్ట్రం విడిపోయిన తర్వాత మన నాయకులే వాళ్ళను రెచ్చగొడుతూ మనకు ప్రత్యేక హోదా కావాలి, తరతరాలుగా కలిసి ఉన్నటువంటి తెలుగు వాళ్ళను విడగొట్టారు, దానివల్ల రాష్ట్ర ప్రయోజనాలు కాపాడబడతాయని ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఇరువురు కూడా దీక్షలు పూనినటువంటి విషయం వాస్తవం కాదా అని నేను అడుగుతున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు అయితే కనకదుర్గమ్మ సాక్షిగా కృష్ణానది ఒడ్డున టెంట్లు వేసి ఉదయం నుంచి సాయంత్రం దాకా దీక్ష పూనలేదా, ప్రత్యేక హోదా కావాలని నేను అడుగుతున్నాను. చంద్రబాబు నాయుడు ఆయన పుట్టినటువంటి రోజున ఢిల్లీలో ఇదే ప్రత్యేక హోదా కావాలని దీక్ష పూనినటువంటి విషయం వాస్తవం కాదా అని నేను అడిగా అడుగుతున్నాను. ఆ రోజు ప్రత్యేక హోదా నీకు తీపి అయింది, ఈ రోజు నీకు ప్రత్యేక హోదా చేదు అయిందా అని నేను అడుగుతూ ఉన్నాను. ఎందుకు తోక ముడుస్తున్నారు? మీ స్వీయ ప్రయోజనాల కోసం రాష్ట్ర విశాల ప్రయోజనాలను తాకట్టు పెడుతున్నారా, త్యాగం చేస్తున్నారా అని నేను అడుగుతూ ఉన్నాను. మీ ఇరువురిని మోడీ గారు భయపెడుతున్నారు. మీ మీద ఉన్నటువంటి తీవ్రమైనటువంటి ఆర్థిక నేరారోపణలు ఎదుర్కొంటున్నటువంటి మీరు సిబిఐని చూసి, మోడీ గారిని చూసి ఆ మాట ఎత్తటం లేదు, ప్రత్యేక హోదా కావాలన్నటువంటి ఊస ఎత్తటం లేదు అన్నటువంటి విషయం వాస్తవం కాదా అని నేను అడుగుతున్నాను. మీ కేసుల కోసంగా విశాల రాష్ట్ర ప్రయోజనాలను కాపాడేటువంటి ఈ గొప్ప ఉద్యమానికి తూట్టు పొడుస్తారని నేను అడుగుతూ ఉన్నాను. మీరు వెధవ పనులు చేశారు, రాష్ట్ర ఖజానాను గుండు కొట్టించారు, దేశంలో మాకు మించినటువంటి దోపిడీదారులు లేరు అన్నటువంటి వాస్తవాన్ని రుజువు చేసుకుంటున్నారు. వేల లక్షల కోట్ల
జయంతి సందర్భంగా ఈ యొక్క ప్రెస్ మీట్కి మరి నాయకులు, జై హింద్ పార్టీ నాయకులు దశరథ రామిరెడ్డి గారు, అదేవిధంగా బిఎస్పి నుంచి నాయకులు మరి శ్రీరాములు గారు, రమణ, ఈ సమావేశ ఈ ప్రెస్, అదేవిధంగా పత్రికా విలేకరులు వీరందరూ హాజరయ్యారు. కానీ ముఖ్యంగా ఈరోజు అల్లూరి సీతారామరాజు గారి జయంతి జరుపుకోవడం, నూట ఇరవై తొమ్మిదవ జయంతి. అనేక పోరాటాలు చేసినటువంటి వాడు, ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రజల కోసం త్యాగాలు చేసినటువంటి గొప్ప కీర్తి కలిగినటువంటి సీతారామరాజు జయంతి సందర్భంగా ఈరోజు ప్రత్యేక హోదా విషయము మరి ఇక్కడ చర్చగా జరుగుతోంది. ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలి. ప్రత్యేక హోదా కోసము ఈ రోజు పరిపాలిస్తున్నటువంటి పాలకులు మొదలుకొని, ప్రతిపక్షంలో ఉన్నటువంటి పాలకులు మొదలుకొని, కాంగ్రెస్లో ఉన్నటువంటి పాలకులు మొదలుకొని అందరూ కూడా ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత ప్రత్యేక హోదా రావాలా, ప్రత్యేక హోదా వస్తే తప్ప ఈ ఈ రాష్ట్రానికి నిధులు రావు, ప్రాజెక్టులు పూర్తి కావు. అదేవిధంగా Kadapa steel plant, Polavaram project ఇవన్నీ పూర్తి కావాలంటే, అనేక ఫ్యాక్టరీలు ఈ రాష్ట్రానికి రావాలంటే, వ్యవసాయం బాగుపడాలంటే ప్రత్యేక హోదా కావాలని అందరూ కోరినటువంటి వాళ్ళే. మరి ఈరోజు ఆ ప్రత్యేక హోదా అనే సంగతి అధికారంలోకి వచ్చిన తర్వాత మర్చిపోయినారు. ఈరోజు మోడీ గారు, ఆ రోజు మోడీ కూడా మోడీ గారు కూడా చెప్పినటువంటి పరిస్థితే ప్రత్యేక హోదా ఇస్తామన్నారు. ప్రత్యేక హోదా పోయింది. చంద్రబాబు నాయుడు ప్రత్యేక హోదా పోతే మనం మాకు ప్యాకేజీ ఇవ్వండి అని చెప్పినాడు. ప్యాకేజీ పోయింది. మరి ప్యాకేజీ లేదు, ప్రత్యేక హోదా లేదు. ఈరోజు లక్ష కోట్ల లక్షల కోట్ల రూపాయలు పోలవరానికి కానీ, బెనకచర్లకు కానీ, అదేవిధంగా అమరావతికి కానీ ఇస్తామంటున్నారు. ఈ లక్షల కోట్ల రూపాయల్లో అమరావతి, పోలవరము కడతారా? ఇప్పటికీ పదిహేదేళ్ల నుంచి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పినటువంటి వాళ్ళు ఇప్పటికి కూడా డయాఫ్రామ్ వాళ్ళు కూడా పూర్తి కాని పరిస్థితి ఉంది ఈ రాష్ట్రంలో. ఈ లక్షల కోట్ల రూపాయలు ఎక్కడ పోతున్నాయి, ఏం చేస్తున్నారు అనేది ప్రజలకే అర్థం కాలే. రాజకీయ పార్టీలు వాటి గురించి పెద్దగా చర్చ జరపడంలే. ఈరోజు రాష్ట్రము నిర్వీర్యమైపోయేటువంటి పరిస్థితి వచ్చింది.